Praise the lord. మన పరిశుద్ధుడు, మన రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి దేవుని పేరిట ప్రైజ్ the lord. ఈ ప్రార్థనలు, ఈ వాక్యము మీ జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉంటే మీ కానుకలు దేవునికి పంపించవచ్చు. అది కాకుండా ఏ సంఘానికి వెళ్లకుండా ఉన్నట్లయితే ఈ పరిచర్యలో మీరు సభ్యులుగా ఉండవచ్చు. అటువంటి వారు ఎవరైనా ఉంటే మీ వాట్సాప్ నంబరు నాకు వాట్సాప్ చేస్తే ఆ వాట్సాప్లో మీ పేరుని యాడ్ చేయటం జరుగుతుంది. ఇక నుంచి మీరు ఈ పరిచర్యలో దేవుని ప్రజలుగా కొనసాగుతారు. ఇకపోతే ఈరోజు వాక్యము ధ్యానించుకుందాము. దేవుడు నీతిమంతుడు, బలవంతుడు. కొంచెంసేపు దేవుణ్ణి పక్కకు పెడదాం. మనం ఎక్కడున్నామో, ఎవరి మధ్యలో ఉన్నామో అది చూద్దాం. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనం. ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. వాక్యము విన్నటువంటి మీరు అందులో ఉన్నటువంటి లేఖనాన్ని నెరవేర్చారు. ఏమిటంటే, నా యొద్దకు రండి అని దేవుడు చెప్తా ఉన్నాడు కదా. ఎందరైతే వాక్యం విన్నారో వాళ్ళందరూ దేవుని యొద్దకు వచ్చినట్లే కదా, వచ్చారు. ఇప్పుడు కన్నీరు విడుస్తా ఉన్నారా లేదా? ఇంకొక విషయం, దుఃఖిస్తూ ఉన్నారా లేదా? ఉపవాసం ఉంటే, ఈరోజు మన ఉపవాస వాక్యము, ఉపవాసము ఉంటే ఆ దినాన మనకి మనము దుఃఖానికి మారిపోవాలి.
కత్తితో చేయి నరుక్కొని లేకపోతే బ్లేడ్ తీసుకొని చేయి కోసుకొని ఏడవటం కాదు, అది కాదు. ఉపవాసం ఉన్నప్పుడు ఒంటరిగా ఉండే ప్రయత్నం చేసి ఆ ఒంటరి సమయంలో ప్రార్థన చేస్తా మనమున్నది ఈ బలవంతులైనటువంటి వారి మధ్యలో. మన మీదకి ఒంటి కాలు మీద లెగిస్తారు చూడండి, అని లెగిస్తారు చూడండి, వాళ్ళ మధ్యలో ఉన్నాం, వాళ్ళ మధ్యలో ఉన్నాం. ఉండి ఈ బలవంతుడైనటువంటి ప్రభువుని అనుసరిస్తా ఉన్నాం. ఈయన నీతిమంతుడు, ఈయన బలవంతుడు చెప్పుకున్నాం కదా. ఈ బలవంతుడు నీతిమంతుడు మనతో ఉండాలంటే కన్నీరు అనేది ఉపవాస దినమందు కార్చాలి. దుఃఖం అనేది ఉపవాస దినమందు దేవునికి కనపడాలి. ఆ పరిస్థితి ఇప్పటి వరకు మీ జీవితాల్లో లేకపోతే కలుగ చేసుకోండి. ఉపవాసం అనేది ఉంటూ ఉన్నారేమో, ఉండొచ్చు. అయితే ఎటువంటి ఉపవాసం అంటే ప్రార్థించి ఆ సమయాన్ని కలుగ చేసుకోవాలి. పండగలు పబ్బాలకి మనకి షాపింగ్ కానీ లేకపోతే ఇంకోటి ఏదన్నా అనుకుంటే ఆ సమయానికి అందరూ కలిసి ఒక దగ్గర కూడుకుంటారు. అంటే సమయము లేకపోయినా సరే కలుగ చేసుకొని ఒక దగ్గర కూడుకుంటారు, ఒక దగ్గర ఉంటారు. అది షాపింగ్ కావచ్చు, లేకపోతే సంఘం కావచ్చు, ఏదైనా సరే సమయము దొరకకపోయినా సరే ఆ రోజున ఎలాగైనా సరే సమయాన్ని దొరికించేటట్లుగా చేసుకొని ఒక దగ్గర ఏకమవుతారు, కలుసుకుంటారు. మరి ఉపవాస దినమందు కన్నీరు కార్చి దుఃఖించాల్సినటువంటి రోజు ఎందుకు దుఃఖించకుండా కన్నీరు కార్చకుండా బలవంతుని దగ్గరుండి మమ్మల్ని బలవంతులుగా చేయి, బలవంతులుగా, ఎంత బలవంతులుగా అంటే మమ్మల్ని చూసి ఆ ఇనుము కూడా రెండు ముక్కలు కావాలి. రైలు పట్టాలు ఉంటాయి కదా, రైల్వే ట్రాక్, ఆ రైలు పట్ట ఎంత స్టాండర్డ్ ఉంటుందో మీకు తెలుసు, దానికంటే గట్టి కావాలి. అట్లా చేయాలంటే ఎలాగ చేస్తాడు ఆయన? దేవుడు అంటా ఉంటాడు, నా యొద్దకు వచ్చారు బాగానే ఉంది, ఉపవాస దినమందు కన్నీరు కార్చింది ఏది, అలాగనే దుఃఖించింది ఏది. ఈ ఉపవాస ప్రార్థన ఏం చేస్తుందంటే ఎంబడే ఎంబడే వెంబడే మన కార్యాలని జరిగించేస్తుంది. మన కార్యాలు, మన పెండింగ్ సమస్యలు ఏమైతే ఉన్నాయో అది అట్లాగనే పేడతట్లాగా అట్లాగనే ఉందనుకోండి, పేడతట్ట ఎక్కడుండా పేడతట్ట అక్కడే ఉంటుంది, కదలదు మనం తీసేదాకా. అట్లాగే ఉందనుకోండి సమస్య, దాన్ని కదిలించాలంటే కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఈ కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన చాలా అవసరమవుతుంది. కాబట్టి ఆ ప్రార్థన కలిగి ఉండటానికి సమయాన్ని క్రియేట్ చేసుకోండి. సమయాన్ని మీకు మీరే పుట్టించుకోండి, మీకు మీరే కలుగ చేసుకోండి. ఎందుకు కలుగ చేసుకోవాలంటే మన స్వభావము పాస్టర్ గారు చెప్తా ఉన్నాడు. పాస్టర్ గారు మన ఇంట్లో వాళ్ళకంటే, తల్లిదండ్రుల కంటే, భార్య కంటే, లేకపోతే పిల్లల కంటే, మన ఇంట్లో ఉన్నటువంటి వారి కంటే పాస్టర్ గారికి మన గురించి బాగా తెలుసు, బాగా తెలుసు. ఆ పాస్టర్ గారు ఏమంటా ఉన్నాడంటే, ఆ సంఘంలో ఉన్నటువంటి ప్రజల గురించి దేవుని సేవకునితో చెప్తా ఉన్నాడు. సంఖ్య నిర్గమకాండము 32వ అధ్యాయంలో 22వ వచనం ఏమంటా ఉన్నాడంటే, దేవ సేవకుడు అహరోను, నా ఏలినవాడ, నీ కోపము మండనీయకము, ఈ ప్రజలు దుర్మార్గులను మాట నీవెరుగుదువు. అహరోను ఏమంటా ఉన్నాడంటే మోషే ప్రవక్తతోటి అహరోను అని తర్వాత రాయబడ్డది. అంటే అహరోను మాట్లాడుతూ ఉన్నాడు, ఈ ప్రజలు దుర్మార్గులను మాట నీవెరుగుదువు, కాబట్టి వీళ్ళు ఈ పాపానికి తెగబడ్డారు. ఈ ప్రజల దుర్మార్గులు అనేటువంటి మాట నీవెరుగుదువు. మోషేకి చెప్తా ఉన్నాడు, ఈ జనాల గురించి నీకు తెలుసుగా, కొత్తగా చెప్పేదేముంది, వీళ్ళ గురించి నీకు తెలుసుగా, వీళ్ళు దుర్మార్గులు. దేవుని ప్రజల గురించి సేవకుడు చెప్తా ఉన్నాడు, వీళ్ళు దుర్మార్గులు. ఈ దుర్మార్గుల గురించి నీకు మరో వేరే చెప్పాలా? తెలుసు కదా నీకు, వాళ్ళు చేసినట్టు ఆ దుర్మార్గంలోనే ఉంది కదా, దుర్మార్గంలోనే ఉంది వాళ్ళు ఏం చేశారా అని. వాళ్ళు దుర్మార్గులు అయితే వాళ్ళ జీవితం కూడా అలాగే ఉంటుంది. ఈ ప్రజలు కూడా అట్లాగనే చేశారు. వాళ్ళ మాటని నేను ఈ పని చేసిన అని సంజాయిషి ఇచ్చుకుంటా ఉంటాడు సేవకునితోటి. ఇప్పుడు ఆ సేవకుల పక్క పెడితే ఈ ప్రజల జీవితాలు ఎలాగున్నాయో చూడండి. బలవంతుడు దేవుడు గొప్పోడు. ఈ బలవంతుని దగ్గరుండి దుర్మార్గులుగా ఉంటే కొనసాగుతూ ముందుకి ఉపవాసం ఉంటా ఉన్నాం, దేవుని మనుషులంగా ఉపవాసం ఉంటా ఉన్నాం, అందరూ ఉంటా ఉన్నారు. అందరి గురించి మనకొద్దు, ఇప్పుడు మన గురించి చూసుకుందాం. ఉపవాసం ఉండి దుర్మార్గంగా దేవుని దగ్గర తిరుగుతూ ఉంటామా? అందులో దేవుడు ఎటువంటి దేవుడు అంటే ఆ సమస్య ఆ పేడ తట్ట అట్లాగే ఉంది. అప్పటి నుంచి ఆ సమస్య అట్లాగే ఉంది. ఎందుకున్నది? మరి కన్నీరు కార్చుకునో లేకపోతే దుఃఖం అనేది ఉపవాసం రోజు లేకనో, మరి ఒకవేళ ఇలాగ చేస్తే ఆ పేడ తట్ట నుంచి కదులుతుందేమో, ఆ సమస్య తీర్చబడుతుందేమో అని దుర్మార్గాన్ని, ఆ దేవుడు మన దేవుడు ఏం పెద్ద మనకి కష్టం తీసుకురాడు అని అనుకోవద్దు. దేవుడు ఎప్పుడైనా సరే ఆయన సింహాసనం ఆయనకుంటది, ఆయన పవిత్రత ఆయనకుంటది. ఆ సింహాసనం మీద మనం కూర్చోవాలని ఆయన ఉద్దేశము, ఆయన పవిత్రతని మనము కలిగి ఉండాలని ఆయన నిర్ణయం. మరి ఆ నిర్ణయము మన జీవితాల్లో లేకుండా ఈ దుర్మార్గాన్ని ఎట్లాగనే కొనసాగిస్తే ఏం జరుగుతుంది? మనకి ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఏమని వాగ్దానం అంటే, ఇప్పుడు మనం ఎక్కడున్నామో తెలుసుకున్నాం కదా. మొదట మనం చెప్పుకున్నాం, మనం ఇప్పుడు ఎక్కడున్నాం? ఈ పరిస్థితుల్లో ఉన్న దుర్మార్గులుగా ఉన్నాం. దేవుని సేవకుని చేత, పాస్టర్ గారి చేత ఈ సాక్ష్యాన్ని పొందుకుంటా ఉన్నాం. ఏమనంటే మనకుండేటువంటి ఈ జీవితంలోని ఇక ఏదైనా సరే అవసరాల నిమిత్తం, ఇక మరి ఇక ఎదుటి వాళ్ళ గురించో మనల్ని మనం దుర్మార్గులంగా మార్చుకొని మన స్వప్రయోజనాల కోసం దేవుని ముందు ఇలాగున్నాం. దేవుడు ఏమంటా ఉన్నాడు? ఈరోజు మనకిస్తూ ఉన్న వాగ్దానంలో యెషయా గ్రంథము 50వ అధ్యాయము 8వ వచనం, నన్ను నీతిమంతునిగా ఎంచువాడు ఆసన్నుడై ఉన్నాడు, నాతో వ్యాజ్యమాడేవాడు? మనము కూడుకొని వ్యాజ్యమాడుదాము, నా ప్రతివాది ఎవడు? అతని నా యొద్దకు రానిమ్ము. లేఖనము స్పష్టంగా చెప్తా ఉంది. ఏంటంటే అర్థం, గుమ్మం దాటి ఇంట్లో ఉన్నారేమో, అంటే దేవునిలో ఉన్నారేమో, ఒకసారి బయటకు వచ్చి నిలబడి లోకం ముందు నిలబడి, ఇప్పుడు ఎవరైనా సరే రావచ్చు, చూసుకుందాం. వ్యాజ్యం ఆడేటువంటి వాడు అంటే సమస్యను ఎవరైతే కలుగజేశారో వాళ్ళు ఎవరైనా సరే నా ముందుకు వచ్చి నిలబడవచ్చు. లోకం అనేది ఏ రకంగా అయినా సరే వచ్చి నా ముందు నిలబడవచ్చు. ఎందుకంటే నన్ను నీతిమంతునిగా ఎంచువాడు ఆసన్నుడై ఉన్నాడు. మనలని నీతిమంతునిగా మార్చే దేవుడు మనతో పాటు ఉన్నాడు. కాబట్టి దుర్మార్గాన్ని విడిచిపెట్టి కన్నీరు కార్చుకుంటా దుఃఖించుకుంటా లోకంలో మన సమస్యలు ఈ మనుషుల ముందు ఎలాగైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తొలగించుకోవాలంటే దుర్మార్గాన్ని విడిచిపెట్టి లోకం ముందు ఇక రాండి చూసుకుందాం, ఇక రాండి. ఎందుకు?
మనలని నీతిమంతునిగా మార్చేటువంటి పరిశుద్ధుడు ఆసన్నుడై ఉన్నాడు. ఆ ఆసన్నుడై ఉన్నటువంటి వాణిని తెలుసుకొని ఆయన పక్కనే మనం కూర్చున్నాం. ఆయన పక్కనే మనం కూర్చున్నాం. కాబట్టి ఆమేన్. బలవంతుడైన దేవునికి స్తోత్రం కలుగును కాక. ఈ నీతిమంతుని యొద్ద ఉన్నటువంటి మనము మన జీవితాల్లో ఇప్పటి వరకు దేవుని నమ్ముకున్నాం, అట్లాగనే పోదామని అని కాకుండా ఈ ఉపవాస దినమందు ఏం చేయాలంటే, మనలను నీతిమంతుడిగా మార్చినటువంటి దేవుని యొద్ద కన్నీరు కార్చుకుంటా, ఇక ఎవరైనా సరే రాండి చూసుకుందాం, మా దేవుడు మమ్మల్ని నీతిమంతులుగా మార్చుండు. నీతిమంతుని ముందు సప్త సముద్రాలు వచ్చి నిలబడ్డా ఏమీ చేయలేము. అదొకటి గుర్తుపెట్టుకోండి. అంటే అర్థం ఏంటంటే సముద్రం అంటే సముద్రం అని కాదు. ఈ నీతిమంతుడి ముందు లోకంలో ఏది కూడా కట్టడి చేయలేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థం కావటానికి, యేసు ప్రభువుని మరణం అనేది అందరినీ బంధించేసింది పాతాళంలో. కానీ ప్రభువుని ఒక్కడిని బంధించలేకపోయింది. ఎందుకంటే నీతిమంతుడు ఆయన. ఆయన యొద్దకు మనం వచ్చినాం. వచ్చిన తర్వాత ఈ లోకంలో ఎదురయ్యేటువంటి వాటిని ఎదుర్కోవాలంటే దుర్మార్గాన్ని విడిచిపెట్టాలి. పాస్టర్ గారు చెప్తా ఉండు, అయ్యా నీకు తెలుసు ఈ జనాల గురించి, వీళ్ళు దుర్మార్గులుగా, నేను వేరే చెప్పాలా నీకు తెలుసు కదా, వీళ్ళే చేశారు ఆ పని, నేను చేయాల్సి వచ్చింది అని వివరణ ఇచ్చుకుంటా ఉన్నాడు. మనం కూడా వివరణ ఇచ్చుకునేటువంటి స్థితిలో ఉందామా? ఏ మాత్రం వద్దు. ఆ స్థితిలో కనుక్కుంటే ఆ సమస్య ఇప్పుడు అట్లానే ఉంటుంది, ఆ పేడ తట్ట ఎట్లా ఇప్పుడు అట్లాగనే ఉంటుంది. ఆ స్థితిని కలిగి ఉండొద్దు. బైబిల్ చూస్తే ఎక్కడ చూసినా సరే, బైబిల్ తిరిగేసి చూస్తే దేవుడు గొప్పవాడు, దేవుడు బలవంతుడు, దేవుడు మహాదేవుడు, ఆయన ముందు ఏది నిలబడదు, అన్ని కష్టాలను తొలగిస్తాడు, ఆయన దగ్గర ఉంటే నెమ్మది కలుగుతుంది, ఇవే కనపడుతాయి. కానీ తీరా మనకు బైబిల్ మూసేసి మన జీవితాన్ని ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఏముంటాయి? అంత విరుద్ధంగా ఉంటుంది. ఆ స్థితిని, విరుద్ధంగా ఉండే స్థితిని కలిగి ఉండొద్దు. ఆమేన్. ఉపవసించి సమస్యలని జయకరంగా ముగిద్దాం. ఆమేన్. ఆ జయమునిచ్చే దేవునికి ప్రార్థించుకుందాం.
పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలమందు ఉపవసించి ప్రార్థిస్తూ ఉండగా ఇశ్రాయేలీయుల ద్వారా వచ్చినటువంటి ప్రతి పాపమును పరిహరించి మనుషునిలో ఉన్నటువంటి ప్రతి శాపమును కొట్టివేసి నీతిమంతుడు అయిన నీ యొద్దకు ఈ దినమున తండ్రి వచ్చి ప్రార్థిస్తూ ఉండగా మాకున్నటువంటి దుర్మార్గపు క్రియలను, మాకున్నటువంటి లోకపు మీకు విరోధమై ఉన్నటువంటి ప్రతి బలహీనతని తీసివేసి ఉపవసించి ప్రార్థిస్తూ ఉండగా ఈ ఉపవాస ప్రార్థన యందు తండ్రి కనికరించి జీవితాలను బాగు చేయమని, కుటుంబాలను తండ్రి కట్టమని మీ పాదముల చెంత చేరి వేడుకుంటూ ఉన్నాము. బలవంతుడవు నీవని మరెవ్వరూ కూడా మాకొద్దనుకొని నీ పాదముల యొద్ద ఉండగా తండ్రి ప్రతి ఒక్కరిని ఈ దినమున జ్ఞాపకం చేసుకునండి. ప్రత్యేకముగా నీ మందిరము నీ ఆత్మ చేత స్థాపించబడి నీవు నీ కుడి చేతితో తీర్మానించినటువంటి నీ పరిచర్యను జ్ఞాపకం చేసుకొని నలుదిక్కులా విశాలపరచమని, అనేక ప్రాంతాలలో ఈ పరిచర్యని స్థాపించుటకు కృప చూపమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.